వెళ్ళి అక్కడ మనంతా డిస్పోజ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ప్లే చేద్దాం. అందరూ కూడా హ్యాండ్స్ రేస్ చేయండి. ప్లే చేద్దాం.
వెళ్ళడానికి భయపడేంతగా ఆ బ్లేడ్ బ్యాచ్, గాంజా బ్యాచ్ వాళ్ళు నేరాలు చేస్తారు. సో మన మైలవరంలో లేకపోతే చుట్టుపక్కల జీకొండూరులో, రెడ్డిగూడెంలో మనందరం హ్యాపీగా ఒక చక్కటి వాతావరణంలో బతుకుతున్నాం. మన మధ్యలోకి మెల్లగా ఈ గాంజా కానీ డ్రగ్స్ కానీ వస్తే మనతో ఉన్న మన ఫ్రెండ్సే, మన క్లాస్మేటే రేపు దుర్మార్గుడయ్యి మనం బతకలేని పరిస్థితి తీసుకొస్తాడు. మన ఇంట్లో ఉండే మన తమ్ముడు, మన ఇంట్లో ఉండే మన కొడుకే రేపు.
మారక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం
మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం జనవరి 26 అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం నాడు
జనవరి అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం నాడు నేను ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను ఈ ప్రతిజ్ఞ చేయుచున్నాను. మన దేశ
డ్రగ్స్ ని తరిమి కొడదాం, యువతను కాపాడుదాం. అంటున్నాం జాగ్రత్త, జీవితం సిద్ధం. డ్రగ్స్ ని నో ఛాలెంజ్ అంటూ.
ఒక వ్యసనం, జీవితం సర్వనాశయొద్దు. మత్తు వద్దు, ఆరోగ్యం వద్దు. మత్తు ఆపకపోతే జీవితం చిత్తు. గంజాయి జోలికి వెళ్లకు, ఎంజాయ్ జీవితం వదలకు. యువత మత్తు సమాజానికి విపత్తు. యువతను కాపాడుదాం. మత్తులో జగత్తు, జీవితం చిత్తు. డ్రగ్స్ విడువు, ప్రాణం గెలువు. డ్రగ్స్ ఒక వ్యసనం, జీవితం సర్వనాశనం. డ్రగ్స్ తరలించవద్దు, జీవితం బలి చేయొద్దు. మత్తు వద్దు, ఆరోగ్యం ముద్దు. మత్తు ఆప.
వీళ్ళే ఆశా వర్కర్స్ అంతా కూడా ఎక్కడెక్కడ మద్యం మాదక ద్రవ్యాలు ఉన్నాయో చెప్పాలంటే సరైన సమాచారం వీళ్ళ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి సంఘానికి, సమాజానికి, వ్యక్తులకు ఉంటున్నాం. దానికి ఈ మైలవరం ప్రజలు, మైలవరం నియోజకవర్గ నాయకులు, అట్లాగే ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు మైలవరం నియోజకవర్గం పరిధిలో ఒక వాకథాన్ చేయడం జరిగిందండి. చుట్టుపక్కల ఉన్న స్కూల్స్, కాలేజెస్, అలాగే స్వచ్ఛంద సంస్థలు, Lions Club, Chamber of Commerce, ఈ నియోజకవర్గ పెద్దలు అందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని అత్యంత విజయవంతంగా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీ అందరికీ మా పోలీస్ వారి నుండి, మైలవరం డివిజన్ పోలీస్ వారి నుండి మీకు తెలియజేసే మా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా అక్రమంగా గంజాయి కానీ ఇతర డ్రగ్స్ లేదంటే మానవ రవాణా ఇటువంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు సమాచారం ఉన్నప్పుడు దయచేసి మా పోలీసు వారికి తెలియజేయండి. మీ వివరాలు, పేర్లు గోప్యంగా ఉంచుతాం. వాటి మీద ఉక్కుపాదం మోపడానికి పోలీసు ఎప్పుడూ కూడా ముందుగా ఉంటుంది. ఈ గడిచిన 8 నెలల్లో గంజాయి తాగుతున్న 20 మంది వరకు సభ్యులను మేము అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం జరుగుతుంది. రీసెంట్గా ఇప్పుడు ఈ మధ్యకాలంలోనే పీడీ యాక్ట్ పెట్టి కూడా ఒక మనిషిని జైలుకు పంపించాలి, సంవత్సరం పాటు డిటైన్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ ఉత్తర్వుల కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, గంజాయి రవాణా చేసినా, అమ్మినా, వాడినా, దానికి సహకారం చేసినా ఎవరన్నా కానీ శిక్షార్హులు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
ఇటువంటి వాటి ఏవైనా ఉంటే ఇప్పటికే వదులుకోమని చెప్తున్నాం. ఒకవేళ వదులుకోకపోతే పీడీ యాక్ట్ వేసి మిమ్మల్ని అందరినీ జైలు పంపించడానికి పూర్తిగా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయంలో ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు కానీ ఎటువంటి ఒత్తిళ్లు కానీ మాకు లేవు. ఈ సందర్భంగా పోలీసు చాలా స్వతంత్రంగా స్వయం ప్రతిపత్తితో పనిచేస్తుంది. కాబట్టి గంజాయి రవాణా, వినియోగం, అలాగే సహకారం చేసే విషయాల్లో మీరంతా జాగ్రత్తగా ఉండాలి. మీ దీని విషయమే ఎవరైనా సమాచారం ఇస్తే మీ పేర్లన్నింటినీ మేము గోప్యంగా ఉంచుతాం. దయచేసి పోలీసు వారికి సహకరించండి. డ్రగ్స్ రహిత నియోజకవర్గంగా మన నియోజకవర్గాన్ని ఉంచుకోవాలి. మన ఈ మైలవరం డివిజన్ని డ్రగ్స్ రహిత మైలవరం డివిజన్గా ఉంచడానికి పోలీసు సాయశక్తుల ప్రయత్నిస్తారు. దానికి మీ సహాయ సహకారాన్ని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.